నలభై మీటర్ల ఎత్తులో ఉన్నటువంటి పోలవరం నీళ్లని నూట అరవై మీటర్ల కంటూరుకి దిగువను వాడుకుందాం అంతే తప్ప మూడు వందల యాభై మీటర్ల ఎత్తుకు తీసుకెళ్లొద్దు ఇట్ ఈ నెవర్ గోయింగ్ టు బి వైబుల్ ఎకనామికల్లీ వైబుల్ నాలుగు వేల ఐదు వందల మెగావాట్లు కావాలి ఇది ఒక కాళేశ్వరం మీరే అన్నారు ఇందాక ఆయన కూడా అన్నారు పట్టిసీమ సంవత్సరంలో నిర్మిస్తే కృష్ణా గుంటూరు జిల్లాలో కృష్ణా డెల్టా ఎంత స్థిరీకరించబడింది జూన్ నెలలో నారుమళ్లు పోసుకుంటే ఎంత లాభం జరిగింది గోదావరి ఒండ్రు నీళ్ళు వచ్చి ఎంత బాగా పంట పండింది మనందరం చూసాం దాన్ని అప్రిషియేట్ చేసాం ఆ ప్రాజెక్టుని త్వరితగతిన పూర్తి చేసినందుకు అందరిని అప్రిషియేట్ చేసాం ఆ ప్రాజెక్ట్ నీళ్లు తెచ్చినందుకు ఆ ప్రాజెక్ట్ నీళ్లు వాడుకున్న రైతులేమి ఓట్లేసి మళ్ళీ గెలిపించడం అది వేరే విషయం బట్ ప్రజలకైతే లాభం జరిగింది దానికి ఖర్చు పెట్టిన కేవలం పన్నెండు వందల కోట్ల రూపాయలు రెండు సంవత్సరాల్లో మొత్తం ప్రాజెక్టు ఖర్చు తిరిగి వచ్చింది కాబట్టి మీరు మేము మెగాస్టార్ పేరు ఉచ్ఛరించాం కాబట్టి ఆయనకి ఏదో వ్యతిరేకం అనుకో మాకొని మాకు ఆయనకి ఏమీ వైరు శత్రుత్వం లేదు మిత్రత్వం లేదు బంధుత్వం అసలే లేదు మేమనేది ఒక కాంట్రాక్టర్ ప్రతిపాదించిన ప్రాజెక్టుని ఎనభై వేల కోట్లతో అవసరం లేని ప్రాజెక్ట్ ని మీరు ఎట్లా తలకెత్తుకుంటారు ఇవాళ పది లక్షల కోట్లు అప్పుంది ఇంకొక లక్ష కోట్లు అప్పు చేస్తారా రెండు లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఇంకొక కాళేశ్వరాన్ని మా మెడకు చుడతారా ఉండేది ఐదేళ్లు ఇంకొకటి వస్తే ఇంకొక ఐదేళ్లు మేము పాతికేళ్లు ముప్పై ఏళ్ళు యాభై ఏళ్ళు దీని ఈ అప్పులు తెచ్చుకుంటూ కూర్చోవాలి ఎవడమ్మ ఒకటి సొమ్ము అని ప్రజలుగా ప్రశ్నిస్తున్నాం అంతే తప్ప ఎవరి మీద కోపంతోనో ఇంకొకటి కాదు ఇంకొకటి ఏమంటారు వైకుంఠాపురం బ్యా లో నీళ్లు వైకుంఠాపురం బ్యారేజీని ఇవాళ ఎందుకు ఆపేశారు దానికోసం కొన్ని పంపులు కూడా కొన్నారు ఎందుకు కాసే ఎవరు ఆపమన్నారు పరిపాలన అనుమతులు కూడా ఇచ్చారు శంకుస్థాపన చేశారు ఇవాళకే చెప్తున్నా వైకుంఠాపురంలో బ్యారేజ్ కట్టాలి లేకపోతే అమరావతి నీటి అవసరాలు తీరవు వైకుంఠాపురం బ్యారేజ్ నుంచి అనుకున్నట్లుగానే ఎత్తిపోసి ఆర్ఎంసీలో పోయ్యండి అంటున్నాం కుడి కాలంలో పోయండి అంటున్నాం ఇంకొకటి కూడా అడుగుతున్నాం వెస్ట్ గోదావరి మెట్ట ప్రాంతాలు కృష్ణా మెట్ట ప్రాంతాలు గుంటూరు మెట్ట ప్రాంతాలు మీరు తడవకుండా పోలవరం ఎట్లా దాటిస్తారు ఈ జిల్లాలని అది పద్ధతేనా ఎవరైనా ఊరుకుంటారా తెలుగు గంగ ప్రాజెక్టు కట్టినప్పుడు మద్రాసుకి నీళ్ళు వెళ్తుంటే మా పొలాలకు నీళ్ళు వెళ్లకుండా నువ్వు మద్రాసుకి నీళ్ళు ఎట్లా పంపిస్తావు అని అడిగినాడు దాన్ని అందరూ సమర్థించాం అవును వాళ్ళ పొలాలకు కూడా నీళ్లు వెళ్లాల్సిందే అన్నాం కాబట్టి మూడు నాలుగు టీఎంసీలు మద్రాసుకు పంపించే తెలుగు గంగ ప్రాజెక్టు ఈ రోజున ఇరవై ఐదు టీఎంసీల నికర జలాలతో రాయలసీమను తడుపుకుంటూ పోతోంది మనందరం అందరం దాన్ని మరి ఈ రోజున కోస్తా జిల్లాలో ఉన్నటువంటి మెట్ట ప్రాంతాలని తడపకుండా గోదావరి నీళ్ళు ఎక్కడికి తీసుకెళ్తారు ఎట్లా తీసుకెళ్తారు కాబట్టి వరదయ్య గారు ఆయన ప్రశ్న ప్రశ్నగానే ఉండిపోయింది ఈ మధ్యలో మేము చేసిందంతా సున్నా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన దాన్ని పరీక్షగా గమనించలేదని చెప్పి అర్థమవుతోంది కాబట్టి గుంటూరు జిల్లాలో నుంచుని ఆ ప్రశ్నకు సమాధానం చెప్పలేని నాడు మేము ఇంట్లో పడకొడలేదు ఇప్పటికైనా క్లారిఫై చేశామని చెప్పి ఆశిస్తున్నాను లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు రాజనీతి ఛానల్